దగ్గరికి దగ్గరికి రా ఇంకా.
అమ్మా కెమెరా.
కంగారు పడు. పైకి లేరా. ఫోటో తీయ. చాలు పెట్టు.
అవన్నీ ఆయన చెప్పి చేయండి ముందు ఓసుకక్కలేదు ఆయన చెప్పింది కదా.
బకెట్తో నీరు తేవా స్వామీజీ.
అది కాదు నాకు తెలక.
వీడియోగ్రాఫర్ దా దా.
పొయ్యి ఎక్కడ వెలిగించా?
అండి, నా పేరు స్నేక్ క్యాచర్ వర్మ అండి. అలాగే బాల్యోగి స్టేడియం వెనకాల జనపల్లి గ్రామం మారిచెట్టి నాగభూషణం గారి ఇంటికి పాము వచ్చిందని సమాచారం వచ్చిందండి. సమాచారం మేరకు నేను అక్కడికి వెళ్ళానండి. వెళ్ళటంతో ఒక పాము వచ్చి ఒక బాత్రూంలో 4 కోళ్ళు మేపుతున్నారండి. కోళ్ళు అందులో పెంచుతున్నారు. పెంచడంతో పాము లోపలికి వెళ్ళటం చూసి ఆ ఇంటికి అలా ఆవిడ వెంటనే తలుపేసేయటం జరిగింది. తలుపేసిన వెంటనే ఈ పాము వచ్చి 4 కోళ్ళని కూడా, 4 కోడి పిల్లలండి అయ్యి, కోడి పిల్లల్ని కూడా మింగేయటం జరిగింది. మింగేసి ఆ పాము డోర్ వేసేయటం వల్ల ఎటు రాలేక, అంటే చిన్న బెజ్జం ఉందండి, ఆ కోళ్ళు మింగటం వల్ల ఆ బెజ్జంలో దూరపోవటం వల్ల ఆ కోళ్ళని వెంటనే అక్కడ కక్కేసిందండి. కక్కేసి వెంటనే నేను సమాచారం మేరకు వెళ్ళి తలుపు తీసి చూసిలోకి ఈ 4 కోళ్ళని చంపేసి కక్కేసి వదిలేసిందండి. వెంటనే ఆ పామును పట్టుకుని సురక్షితమైన ప్రాంతంలో విడిచిపెట్టామండి. అలాగే ఈ వర్షాలకి వరదలకి కూడా పాములన్నీ కూడా ఈ మెరక ప్రాంతాలకి అలాగే ఇళ్లల్లోకి ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి. ఈ పాములన్నీ కూడా ఈ నెల అంతా కూడా చిన్న చిన్న పిల్లలు ఎక్కువ ఉంటాయండి. పిల్లలు అలాగే పచ్చగడ్డల్లోకి అలాగే ఇళ్లల్లోకి దొడ్లలో కూడా ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి. ప్రజలు పిల్లలు అందరూ కూడా పాముల పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. అలాగే ఇంటి చుట్టూ శుభ్రం చేసుకుని ఇంటి చుట్టూ బీచింగ్ అయ్యి కొట్టుకుంటే ఈ పాములు బెదరం ఉండదండి. దయచేసి ప్రజలందరూ కూడా ఈ పాముల పట్ల అప్రమత్తంగా ఉండాలి.